Hello నమస్తే. గత ప్రభుత్వంలో కొంతమంది అధికార పార్టీకి సంబంధించిన నాయకులు మహిళల పట్ల వ్యవహరించిన తీరు వివాదాస్పదమైంది. కొంతమంది నాయకులు మాట్లాడిన భాష వైసీపీని ప్రజలకు దూరం చేసింది. కొంతమంది మాట్లాడిన మాటలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా నష్టం చేశాయి. సో ఆ సమయంలో మహిళల పట్ల అప్పటి ప్రతిపక్ష పార్టీ చాలా కన్సర్న్ చూపిస్తూ వచ్చింది. మహిళల గురించి ఇలా మాట్లాడితే ఎలా, అలా మాట్లాడితే ఎలా, మరీ ఇలా చేస్తారా అంటూ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్లు నిర్వహిస్తూ వచ్చింది. సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ అధినేత సతీమణి గురించి మాట్లాడిన మాటలు చాలా పెద్ద ఎత్తున విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళింది. నా గురించి తప్పుగా మాట్లాడారు అంటూ ప్రస్తుత ముఖ్యమంత్రి సతీమణి రాష్ట్రమంతా తిరిగి నాకు న్యాయం చేయండి అంటూ కోరింది. ఓ వ్యక్తి ఆమె గురించి తప్పుగా మాట్లాడారంటూ ఆమె హర్ట్ అయి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేసి ప్రజలను చైతన్యం చేసి నాకు అన్యాయం జరిగింది అంటూ ప్రజల దగ్గరికి వెళ్ళింది. కూటమి అధికారంలోకి వచ్చింది. మహిళల గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే వాళ్ళకి అది చివరి రోజు అంటూ ముఖ్యమంత్రి ఓ పదిహేను సార్లు ప్రకటించారు. ఇప్పటికి ఓ తల్లికి పట్ల ఓ తల్లి పట్ల తప్పుడుగా మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు ఎటువంటి శిక్ష అనుభవిస్తున్నారో చూస్తున్నాం. ఈ రాష్ట్రంలో మహిళల గురించి ఎవరు మాట్లాడినా ఇదే పరిస్థితి కల్పిస్తాం. ఈ రాష్ట్రంలో మహిళలందరినీ నా తల్లిలాగే చూసుకుంటాను. నా తల్లికి జరిగిన అవమానం ఈ రాష్ట్రంలో మా పాలనలో ఇంకెవరికి జరగనివ్వను. ఓ యువ నాయకుడు మంత్రి నారా లోకేష్ ఇచ్చిన ప్రకటనలు ఇవి. నిన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే మదమెక్కి నోటి దూలతో, మళ్ళీ రిపీట్ చేస్తున్నా, మదమెక్కి నోటి దూలతో విచక్షణ కోల్పోయి అహంకారంతో నియోజకవర్గానికి ఒక సామంత రాజుల పలుపెక్కి మాట్లాడితే ఆ మాటలు విస్తృతంగా ప్రజాబాహుల్యంలో ఉంటే ప్రభుత్వం స్పందించిన తీరు ప్రభుత్వం స్పందించిన తీరు ఏమాత్రం సమంజసంగా లేదు. ఇదంతా ఆడియో బయటకు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే ఓ నిమిషం వీడియో రిలీజ్ చేసి అది నేను కాదు అయినా సారీ చెప్తున్నానంటూ చేతులు దులిపేసుకున్నారు. చేతులు దులిపేసుకున్న ఆ ఎమ్మెల్యే కాల్ లిస్టు, ఎమ్మెల్యేతో మాట్లాడిన వ్యక్తి కాల్ లిస్టు చూస్తే అర్థమవుతుంది. ఎఫ్ఎస్ఎల్కి మొత్తం వాయిస్ని పంపించి టెస్ట్ చేసేదాకా అవసరం లేదు, కాల్ లిస్ట్ చూస్తే అర్థమవుతుంది అని నాలాంటి వాళ్ళు మాట్లాడిన తర్వాత ప్రభుత్వానికి తెలిసి వచ్చింది, తప్పు జరిగిపోయింది, మన ఎమ్మెల్యే తప్పుగా మాట్లాడాడు అన్న విషయం అర్థమైంది. అర్థమైన తర్వాత అయినా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, యాక్షన్ తీసుకుంటుంది అని అనుకున్నాం. కానీ ప్రభుత్వం వైపు నుంచి చిన్న చిన్న లీకులు వచ్చాయి సొంత ఛానల్స్కి. ముఖ్యమంత్రి సీరియస్ అయ్యారు. దేని మీద సీరియస్ అయ్యారు ముఖ్యమంత్రి? పదిహేను రోజుల క్రితం గుంటూరు ఎమ్మెల్యే ఓ మహిళతో వీడియో కాల్ మాట్లాడుతున్న అంశానికి సంబంధించి నిన్న సీరియస్ అయ్యారంట ముఖ్యమంత్రి.
అనంతపురం ఎమ్మెల్యే పైన కూడా నిన్న సీరియస్ అయ్యారట. నాలుగైదు ఇష్యూస్ కలిపి, నలుగురు ఐదు ఎమ్మెల్యేల పైన కలిపి, వాళ్ళకి సంబంధించిన మొత్తం వ్యవహారాలను కలిపి నిన్న ముఖ్యమంత్రి సీరియస్ అయ్యారట. ఒక లీకులు ఇస్తారా? నారా లోకేష్ మాతృమూర్తికి జరిగిన అవమానం, జూనియర్ ఎన్టీఆర్ మాతృమూర్తికి జరిగిన అవమానం ఒకటి కాదా? నారా లోకేష్ అమ్మే అమ్మ, జూనియర్ అమ్మ అమ్మ కాదా? నారా లోకేష్ మాతృమూర్తి గురించి వేరే వాళ్ళు మాట్లాడిన మాటలకు నారా లోకేష్ బాధపడి ఉంటారు. నేనైనా ఎవరైనా బాధపడతాం, అటువంటి మాటలు ఎవడు మాట్లాడకూడదు. ఆ నారా లోకేష్ మాతృమూర్తి రాష్ట్రం అంతా తిరిగి నాకు అన్యాయం జరిగింది అంటూ మాట్లాడారు. అంతకంటే ఏం తక్కువ అవమానం జరిగింది నారా ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ తల్లికి? అంతకంటే ఏం తక్కువ మాటలు అన్నాడు మీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ తల్లిని? నా దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయి, దానికి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. ఇంకా మేము కొన్ని ఛానల్లో టెలికాస్ట్ కూడా చేయలేదు, పక్కన వేయడానికి కూడా నాకు సంస్కారం అడ్డొస్తోంది. ఏం భాష, ఒక ఎమ్మెల్యేగా ఉండి ఏం భాష మాట్లాడాడు అతను? అటువంటి భాష మాట్లాడిన వ్యక్తి ఇంకా మీ పార్టీలో ఉన్నాడు, మీ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాడు అంటే, ఉంచుకున్నారు అంటే మీరు ఎంత కన్వీనియంట్గా మీ రాజకీయ ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారనే దానికి అదొక ఎగ్జాంపుల్. నిన్న journalist ynr ఛానల్ ద్వారా నేను రెస్పాండ్ అయ్యాను. నారా లోకేష్కి ఒక అవకాశం, జూనియర్తో నాకు విభేదాలు లేవని చెప్పుకోవడానికి కానీ, నా తల్లికే కాదు ఏ తల్లికి అవమానం జరిగినా నేను ఒకేలా స్పందిస్తానని చెప్పుకోవడానికి కానీ ఒక అవకాశం ఉంటుంది ఉంది జూనియర్ ఎన్టీఆర్ లోకేష్కి అని. అటువంటి అవకాశాన్ని మిస్ చేసుకున్నారు ఆయన. అటువంటి అవకాశాన్ని మిస్ చేసుకుని కేవలం మందలించారు అంటూ లీకులు ఇచ్చి వదిలేస్తున్నారు. మందలించడం కాదు, సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయడం కాదు, కేసు నమోదు చేయాలి. కేసు నమోదు చేయడం కాదు, జైలుకు పంపించాలి. అంత దుర్మార్గంగా మాట్లాడాడు ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే నేను మాట్లాడలేదని చెప్తున్న దానికి నిన్న సాయంత్రం మీరు లీకులు ఇవ్వడం ద్వారా మాట్లాడింది అతనే అని కన్సిడర్ చేశారు. అతనే మాట్లాడారు, నువ్వు ఎలా చెప్తావు అయినారంటే మీరే కన్ఫర్మ్ చేశారు. ఎలా అంటే అనంతపురం ఎమ్మెల్యే తీరుపైన చంద్రబాబు ఆగ్రహం చేసి వ్యక్తం చేశారంటే అనంతపురం ఎమ్మెల్యే తప్పు చేశాడని మీరు కన్సిడర్ చేసి కదా ఆగ్రహం వ్యక్తం చేస్తారు. మీరే కన్సిడర్ చేసిన తర్వాత నేను ఇంకెందుకు ఆగాల్సిన అవసరం ఉంటుంది? నా ప్రశ్న ఒకటే, ఎమ్మెల్యే కాల్ లిస్టు ధనుంజయ్ అనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్త, జూనియర్ ఎన్టీఆర్ అభిమాని, ఆయన కాల్ లిస్టు చూస్తే వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారో అది తెలుస్తుంది. అంతేకాదు, నన్ను ఎట్లా తిడతావు ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్, నా పైన బూతులతో ఎలా దాడి చేస్తావంటూ సదరు ఎన్టీఆర్ అభిమాని తెలుగుదేశం పార్టీ కార్యకర్త, నీపైన నేను లోకేష్ కంప్లైంట్ చేస్తాను, నీపైన నేను చంద్రబాబు నాయుడు కంప్లైంట్ చేస్తాను, లోకేష్ కోసం ప్రాణమిస్తా, సేమ్ టైం జూనియర్ ఎన్టీఆర్ కోసం కూడా ప్రాణమిస్తా అంటూ ఆయన మాట్లాడిన ఆడియోస్ కూడా ఉన్నాయి. అవి కూడా కన్ఫర్మ్ చేస్తున్నాయి మీ ఎమ్మెల్యే ఎటువంటి పనికి మాలిన భాష మాట్లాడాడు అని.
ప్రజలు ఈ రోజుకు మర్చిపోతారు అనుకుంటే కాదు, ఎప్పటికీ గుర్తుంటాయి. శ్రీకాకుళం జిల్లాలో కూన రవికుమార్ అనే Telugu Desam party M L A video calls చేసి వేధిస్తున్నారంటూ మహిళ ఆత్మహత్య యత్నం చేసుకుంది. డజన్ మందికి పైగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలపైన ఇటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ఆ ఏ సందర్భంలో నేను మాట్లాడలా, ఆ ఏ ఎమ్మెల్యే గురించి నేను వీడియో చేయలా. కానీ జూనియర్ ఎన్టీఆర్ తల్లి గురించి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు చూసిన తర్వాత, అటువంటి మాట్లాడిన మాటలు అటువంటి మాటలు మాట్లాడిన ఎమ్మెల్యేని మీరు ఇంకా పార్టీలోనే ఉంచుకున్న తీరు చూసిన తర్వాత, ఆయన్ని కాపాడడం కోసం కేవలం మందలించారు అని లీకులు ఇస్తున్న మీ వ్యవహార శైలి చూసిన తర్వాత, భువనేశ్వర్ గారికి జరిగిన అన్యాయం పట్ల ఓ రకంగా, జూనియర్ ఎన్టీఆర్ తల్లికి జరిగిన అవమానం పట్ల ఇంకో రకంగా కూటమి సర్కారు వ్యవహరిస్తుందనే విషయం అర్థమయ్యాక, సినిమా ఫ్రెటర్నిటీ నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు గతంలో నా కుటుంబ సభ్యుల్ని కూడా వైసీపీ తిట్టిందనో తెలుగుదేశం పార్టీ తిట్టిందనో తాను ఒక బాధితుణ్ణి అని మాట్లాడిన పవన్ కళ్యాణ్ జూనియర్ ఎన్టీఆర్ మాతృమూర్తి పట్ల కూటమికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఇటువంటి భాష మాట్లాడితే ఇప్పటి వరకు స్పందించకపోవడం పట్ల రెస్పాండ్ అవ్వాలి కదా అని రెస్పాండ్ అవుతున్నా. సో జూనియర్ ఎన్టీఆర్ తల్లి కూడా తల్లే, ఆమె పట్ల కూడా మీ స్పందన ఒకేలా ఉండాలి. ఉండకపోతే ప్రజలు మర్చిపోరు, ప్రజలన్నీ గుర్తుపెట్టుకుంటారు. ప్రజలు మర్చిపోతారా లేదా పక్కన పెడితే మీ పార్టీ జెండా మోస్తున్న జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు, కార్యకర్తలు కూడా గుర్తుపెట్టుకుంటారు. జూనియర్ పట్ల కూటమి సర్కారు వివక్ష చూపిస్తుంది అనే దాన్ని నమ్ముతారు. ఇప్పటివరకు అది ప్రచారం మాత్రమే, సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం మాత్రమే, బట్ ఇది నమ్ముతారు. వాళ్ళు నమ్మడానికి సంబంధించిన ఎండార్స్మెంట్ మీరు ఇవ్వకండి. మీరు స్పందించకపోతే, ఎమ్మెల్యే పైన చర్య తీసుకోకపోతే అటువంటి ఎండార్స్మెంట్ మీరు ఇచ్చినట్లే. సరే, ప్రభుత్వ పరంగా చర్యల విషయాన్ని పక్కన పెడదాం. ఓ బాధితురాలుగా ఉన్న భువనేశ్వరి గారు కూడా రెస్పాండ్ అవ్వకపోవడం ఇప్పటివరకు ఆశ్చర్యం కలిగించింది. తమ కుటుంబ సభ్యుడిగా భావిస్తున్న జూనియర్ ఎన్టీఆర్ కుటుంబ సభ్యుల్ని ఈ రకంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే విమర్శిస్తే అదే జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేగా ఉన్న బాలకృష్ణ కూడా ఇప్పటివరకు స్పందించకపోవడం ఆశ్చర్యం కలిగించింది. కూటమికి సంబంధించిన నాయకులు ఎవరూ స్పందించకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు మిగతా సందర్భాల్లో బయట ఎక్కడో ఏదో జరిగితే హీరోయిజాన్ని చూపించే చాలామంది పెద్ద మనుషులు ఏ ఒక్కడు కూడా ఇప్పటివరకు స్పందించకపోవడం ఆశ్చర్యం కలిగించింది. సో జూనియర్ అమ్మ కూడా అమ్మే, జూనియర్ అమ్మకు అవమానం జరిగిన అవమానమే అది. అలా చూడలేకపోతే కూటమి సర్కారు భవిష్యత్తులో చాలా కాన్సిక్వెన్సెస్ని ఫేస్ చేయాల్సి వస్తుంది.